ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మనకి శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ఆడవాళ్ళందరికీ ఇష్టమైన పండుగ ఏదంటే వరలక్ష్మి వ్రతం. ఇలా అమ్మవారికి నైవేద్యాలన్నీ వండి పెట్టడం అంటే చాలా మందికి చాలా చాలా ఇష్టం. నైవేద్యాలన్నీ చేయాలంటే చాలా టైం పడుతుందని హడావిడి పడుతూ ఉంటారు కదా. ఇలా మీరు షెడ్యూల్ చేసుకున్నారంటే గంటలోపే అన్ని ప్రసాదాలని ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఏ మాత్రం హడావిడి లేకోకుండా పూజను ప్రశాంతంగా మనం చేసేసుకోవచ్చు. మరి మీరు ఈ ప్రసాదాలన్నీ ఇలా తయారు చేసి చూడండి, ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చో. దానికోసం ముందుగా మనం ఎర్లీ మార్నింగ్ లేస్తాం కదండి. లేస్తూనే స్నానం చేసిన తర్వాత ఇలా అన్నీ కూడా నానబెట్టేసేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం నానబెట్టాను. ఇవి చలిమిడి కోసం. ఈ కప్పుతో అయితే మనకి సరిపోతాయి. తర్వాత మినపగుళ్ళు, మనం మినపగారెలు చేసుకుంటూ అంటాం కదండి. ఈ మినపగారెల కోసం 2 కప్పుల పప్పునైతే నానబెట్టాను. ఒకటి స్వీట్ గారెల కోసం, మరొకటి కారం గారెల కోసం. అందుకనే 2 కప్పులు నానబెట్టాను. ఇవి వడపప్పు కోసం పెసరపప్పు అండి. మనం వడపప్పు ప్రసాదం చేసుకుంటాం కదా, దానికోసం ఈ గ్లాస్తో ఒక గ్లాస్ నానబెట్టాను. ఇది వచ్చి చింతపండు. మనం పులిహోర చేసుకోవాలి కదా, చింతపండు పులిహోర. దానికోసం కొద్దిగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడ శనగల్ని కూడా 2 కప్పుల దాకా నానబెట్టాను. శనగల ప్రసాదం కాస్త ఎక్కువగా ఉండాలి. మనం వాయనంలో కూడా ఈ ప్రసాదాన్ని ఇస్తాం కాబట్టి అందుకనే 2 కప్పులు నానబెట్టాను. ఇలా అన్నీ నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ఇక వంటని ప్రారంభిద్దాం. దానికోసం ముందుగా రైస్ని అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. మనకి ప్రసాదాల్లో రైస్ అయితే ఉంటుంది కదా, అందుకనే ఇక్కడ 1 కిలో బియ్యం దాకా రైస్ని నేను శుభ్రంగా కడిగి ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ని వేసేసి ఇలా ఒక స్టవ్ మీద పెట్టేశాను. ఇక్కడ మనకి మరొక స్టవ్ ఖాళీగా ఉంటుంది కాబట్టి ఆ స్టవ్ పైన శనగలను అయితే ఉడికించుకుందాం. శనగల్ని శుభ్రంగా కడిగి శనగలు మునిగేదాకా నీళ్ళని పోసుకొని కొద్దిగా ఉప్పును వేసి 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి, 4 విజిల్స్ వచ్చాక చూపిస్తున్నాను. శనగలు మనకి బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ శనగల ప్రసాదాన్ని అయితే ముందే ప్రిపేర్ చేసుకుందామండి. రైస్ అయ్యేలోపు ఈ ప్రసాదాన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్టవ్ మీద కొద్దిగా పెనం పెట్టి ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు బాగా ఫ్రై అయిపోయాక పచ్చిమిర్చిని, కొబ్బరిని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని వేసుకోవాలి. చిటికెడు పసుపును వేసి ఈ పేస్ట్ని ఒకే ఒక నిమిషం వేయించుకొని ఇప్పుడు ఉడికించుకున్న శనగల్ని వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఉడికించుకునేటప్పుడు కొద్దిగా ఉప్పును వేసాం కాబట్టి ఇక్కడ నేనైతే ఉప్పును వేయడం లేదు. ఇలా వేసేసుకొని మరొక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే శనగల ప్రసాదం రెడీ. చూసారుగా, ఒక ప్రసాదం మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నేను పానకాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయ్యేలోపు మనం ఇలా చిన్న చిన్నవన్నీ తయారు చేసుకోవచ్చు. పానకం కోసం ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల నీళ్ళని వేసి బాగా కరిగించుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా కరిగించుకున్నాక ఇప్పుడు స్టెయినర్ సహాయంతో మరొక బౌల్లోకి వడగట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా తులసి ఆకుల్ని, 2 ఇలాచిని వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక మనకి పానకం కూడా రెడీ అయిపోయింది. 2 ప్రసాదాలు రెడీ అయిపోయాయి కదా! ఇప్పుడు మూడో ప్రసాదం వడపప్పు. వడపప్పు కూడా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. నానబెట్టుకున్న పెసరపప్పును 2-3 సార్లు శుభ్రంగా కడిగి అందులో వాటర్ ఏమీ లేకోకుండా స్ట్రెయినర్ సహాయంతో ఉడకట్టుకోవాలి. ఇలా నీళ్ళన్నీ పోయాక మనం ఏదైనా ఒక బౌల్లోకి మనం దేవుడి ముందర ఏ ప్లేట్లో అయితే పెట్టాలనుకుంటున్నామో అందులోకి పెట్టేసేసుకున్నామంటే వడపప్పు కూడా మనకి రెడీ అయిపోయింది. ఈలోపు రైస్ కూడా అయిపోయింది చూడండి. రైస్ అయిపోయింది కదా! ఇప్పుడు ఈ రైస్లో నుంచి మనం ఒక బౌల్లోకి కొద్దిగా తీసుకుందాం. ఈ రైస్ వచ్చి పెరుగన్నం కోసం అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పెరుగన్నం, దద్దోజనం అంటారు కదా! అమ్మవారికి చలవ చేసే వస్తువులంటే చాలా ఇష్టమని చెప్తూ ఉంటారు. ఈ రైస్ వేడిగా ఉన్నప్పుడే మనం మెత్తగా చేసేసుకోవాలి. ఇలా మెత్తగా చేసి కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పెరుగును వేసేసుకొని ఇందులోకి చిటికెడు ఉప్పును కూడా వేసి ఇదంతా మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలిపి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న పోపు పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి కొన్ని మినపప్పును, అలాగే కొన్ని జీడిపప్పును, 4 మిరియాలు, ఒక స్పూన్ ఆవాల్ని వేసి ఇవి బాగా చిటపటలాడాక ఇప్పుడు ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కావాలంటే మీరు ఇందులోకి ఎండుమిర్చిని కూడా వేసేసుకోవచ్చు. ఇలా పోపునంతా బాగా ఫ్రై చేసేసుకొని మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పెరుగన్నంలోకి వేసి అంతా బాగా కలిసేలా కలుపుకున్నామంటే మనకి పెరుగన్నం కూడా రెడీ అయిపోయిందండి. చూసారుగా, ఇక్కడ నాలుగవ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మరొక బౌల్లోకి మరికొద్దిగా అన్నాన్ని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇదంతా పొడి పొడిగా చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి ఒక పావు కప్పు దాకా వేరుశనగ విత్తనాలు వేసి బాగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక స్పూన్ ఉద్దిపప్పును, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాల్ని వేసి ఇవన్నీ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకును వేసుకొని మరొక నిమిషం వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, గుజ్జు తీసి ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పును కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆవపిండిని వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఇలా వేసి ఇదంతా మరొకసారి కలిపి మనం ముందుగానే చల్లారబెట్టుకున్న రైస్లోకి వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకున్నామంటే మనకి చింతపండు పులిహోర రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఐదవ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆరవ ప్రసాదం కోసం మినపగారెల్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తీసుకోండి. అదే కప్పుతో నీళ్ళని వేసేసి ఇది స్టవ్ మీద పెట్టి బాగా కలుపుతూ కరిగించుకోండి. చూస్తున్నారుగా, ఈ విధంగా కరిగి కాస్త జిగట పాకం రావాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, లైట్గా అలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చాక స్టవ్ మీద నుంచి దించి స్ట్రెయినర్ సహాయంతో మరొక బౌల్లోకి మనం వడగట్టాలి. ఇలా వడగట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేసేసుకోండి. ఇది తీపి గారెల కోసం అన్నమాట. ఇప్పుడు మినపగుళ్ళలోని వాటర్ అంతా వంపేసేసి మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా తీసేసుకొని మనం ఇక్కడ స్వీట్ గారెలు తయారు చేస్తున్నాం కాబట్టి ఈ మినప్పిండిలోకి ఏమీ వేయకోకుండా ఇలా గారెలను అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి.
స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఇలా తమలపాకు పైన కానీ లేదా అరిటాకు పైన కానీ లేదా చేతితో కానీ గారెలను అయితే మనం వేసేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఆయిల్కి సరిపడా వేసేసుకొని తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసి వీటిని తీసి పాకంలోకి వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ పాకాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోకి వేసేసుకొని ఇలా ఒకసారి అటు ఇటు కలిపి మనం వీటిని నైవేద్యంగా తయారు చేసేసుకోవడమే. చూసారా, తీపి గారెలు కూడా మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు కారం గారెల కోసం మిగిలిన ఈ ఉద్ది పిండిలోకి కొద్దిగా జీలకర్రని, చిటికెడు ఉప్పును, 2 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర తరుగును వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద ఆల్రెడీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకున్నాం కదా, అందులోకి ఇవి వేసేసుకోవాలి. చూడండి, ఇలా చేతితో చాలా ఈజీగా మనం వేసేసుకోవచ్చు. చేతికి తడిని చేసుకోవాలి, అప్పుడు ఇవి మనకి ఆయిల్లోకి జారుగా వచ్చేస్తాయి అన్నమాట. లేదనుకోండి ఇలా టీ స్టెయినర్ ఉంటుంది కదండి, దానిపైన కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చేతికి వేడవుతుంది లేదా మాకు చేయడం రాదు అన్న వాళ్ళు ఇలా కూడా తయారు చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్కి సరిపడా వేసేసుకొని వీటిని కూడా అటు ఇటు తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా ఇలా వేయించేసేసుకొని వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవడమే. అంతేనండి, మనకి మినపగారెలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం పూర్ణం బూరెలను ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ప్రెషర్ కుక్కర్లోకి ఒక గ్లాసు పచ్చిశనగపప్పును వేసేసుకొని శుభ్రంగా కడిగాక ఇప్పుడు ఇందులోకి శనగపప్పు మునిగేంత వరకు నీళ్ళను వేసేసుకొని ఇది స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది మనకి బాగా మెత్తగా ఉడికిపోయింది. చూస్తున్నారుగా, 3 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత ఇందులో వాటర్ ఏమీ లేకోకుండా ఇలా స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్నాక మరొక బౌల్లోకి వీటిని వేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. శనగపప్పు వేడిగా ఉన్నప్పుడే బెల్లం వేసి కలిపామంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీటిని చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేసుకోండి. అవి చల్లారేలోపు మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదాని, 2 స్పూన్ల బియ్యపిండిని, చిటికెడు వంట సోడాని వేసి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ చూడండి వీడియోలో చూపించిన విధంగా జారుగా ఉండాలి. మనం దోశ పిండిని ఎలా అయితే జారుగా కలుపుకుంటామో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ పూర్ణాన్ని కూడా నేను గ్రైండ్ చేసేసాను. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పూర్ణాన్ని మనకి కావాల్సిన సైజులో ఉండలుగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో అన్నీ కూడా చేసి ఒక ప్లేట్లోకి పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనం పిండిని కూడా కలిపి పెట్టుకున్నాం కదా, మైదాని బియ్య పిండిని, ఆ పిండిలో వీటిని ముంచి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈ పూర్ణం బూరెల్ని మైదాతో కంటే కూడా మినప్పిండితో, అదేనండి మనం దోశ పిండిని తయారు చేసుకుంటాం కదా, ఆ పిండితో ఈ పూర్ణం బూరెల్ని తయారు చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటాయండి. రాత్రిపూటే మినపప్పును బియ్యాన్ని కలిపి నానబెట్టి మార్నింగ్ గ్రైండ్ చేసుకొని ఆ పిండిలో ఈ పూర్ణం ఉండల్ని ముంచి డీప్ ఫ్రై చేసుకున్నామంటే బాగా బాగా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఇన్స్టెంట్గా మనం ఫెస్టివల్ టైంలో కాబట్టి ఇలా తయారు చేసుకుంటే సరిపోతుంది. రెగ్యులర్గా చేసుకున్నప్పుడు అలా ట్రై చేయండి.
ఇక మిగిలింది చలివిడి. దానికోసం బియ్యంలో ఉన్న వాటర్ మొత్తం వంపేసి మిక్సీ బౌల్లోకి వేసేసుకొని కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము కూడా వేసేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. తర్వాత ఇదంతా బాగా మెత్తగా ముద్దలాగా చేసుకోవాలి. చలివిడి ఉండన్నమాట. చూడండి, ఇలా మనం మిక్సీ పట్టాక చేత్తో బాగా మెత్తగా చేసుకున్నామంటే చలిమిడి ముద్ద రెడీ అయిపోతుంది. చూసారుగా మన ప్రసాదాలన్నీ కూడా ఎంత ఈజీగా తయారు చేసేసామో. మనం మార్నింగ్ టైంలో కొంచెం హడావిడి పడుకోకుండా అన్నీ ప్లాన్ చేసుకున్నామంటే చాలు, ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ అండి. మీరు ఏమాత్రం హడావిడి పడుకోకుండా ప్రశాంతంగా వరలక్ష్మి పూజనైతే చేసేసుకోండి. మరి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఇక సెలవు.